శరీరము వేరు, ఆత్మ వేరు. దేవుడు తొలి మానవులను తయారు చేస్తున్నటువంటి విధానం మనం ఆలోచన చేస్తే ప్రియులరా, ఆదాము గారినంట బాగా వినాలి అమ్మ చూడండి, ఆదాము గారినంట దేవుడు నేల మట్టి నుండి నిర్మించి ఏం చేసినాడంట? నేల మట్టి నుండి నిర్మించినాడంట. అప్పటికి ఇంకా ఆదాములో ఏం లేదు, ఏం లేదు, జీవము లేదు, కదలికలు లేవు, అవయవాలు అన్నిటినైతే నిర్మించాడు కానీ ఆదాములో ఇంకా కదలికలు లేదు, కదలికలు ఏం లేవు. ఎప్పుడైతే దేవుడు జీవవాయువును ఊదగా అప్పుడు నరుడు ఏమైనంట? జీవాత్మాయను. అంటే శరీరము వేరు, ఆత్మ వేరు. కళ్ళలో చూడండి నా వైపు, శరీరము వేరు, ఆత్మ వేరు. ఈరోజు శరీరములో ఎవరున్నారంటే ఆత్మ ఉంది. ఏదో ఒక రోజు ఈ శరీరము నుంచి ఆత్మ వెళ్ళిపోతుంది. అదే మనం ఏమంటున్నామంటే మరణము అంటున్నాము. సొలొమోను గారు ప్రసంగంలో చెప్తాడు, మన్నైనది మరలా మన్నులో కలిసిపోతుందంట. ఈ శరీరం ఎక్కడి నుంచి తీయబడిందంట? మన్నులో నుంచి తీయబడినది. ఈ శరీరము నల్లగున్నా, తెల్లగున్నా, హైట్ ఉన్నా, పొట్టిగా ఉన్నా, ఎలాంటి ఆకారములో ఉన్నా నీ శరీరం మాత్రము నేల మట్టిలో నుంచి తీయబడినది. ఒకరోజు మట్టిలో కలిసిపోతుంది ప్రియులరా. ఈ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ అది దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి, దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి ప్రియులరా. ఈ శరీరంలో ఆత్మ ఉన్నంత వరకే మనిషికి విలువ. ఒక్కసారి ఆత్మ బయటకు వచ్చిన తర్వాతే వెంటనే మన శరీరాన్ని ఏమని పిలుస్తారు తెలుసా ప్రజలందరూ? కొంతమంది అంట శవము అంటారంట, కొంతమంది ఏమంటారంట భౌతిక దేహము అంటారంట. అంటే రకరకాలుగా చనిపోయిన వెంటనే ఇంకా ఎవ్వరు ఇష్టపడరు. అప్పుడు దాకా కలిసి ఉన్నటువంటి భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, అందరూ కలిసి కలిసి ఒకే చోట పడుకున్నప్పటికీ ఈ శరీరంలో నుంచి ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత మనిషి దగ్గర ఉండడానికి ఎవరు ఇష్టపడరు. ఎందుకు? మనిషిలో కదలికలు ఉండవు, చేతులు కాలు పని చేయవు, కళ్ళు పని చేయవు, నోరు పని చేయదు, ఏ అవయవాలు పని చేయవు. కాబట్టి మనిషిని చూస్తేనే ఏమైపోతారో తెలుసా? భయపడిపోతారు. పిల్లలైనా సరే, కుటుంబంలో ఉన్నటువంటి వారైనా సరే పిల్లలరా.
కనుక కనుక ప్రియులరా, శరీరము వేరు, ఆత్మ వేరు. అందుకే చెప్తాడు యోహాను గారి ప్రియులరా, ఏమంటే క్షయమైనటువంటి ఆహారం కొరకు మీరు కష్టపడకూడదు, కానీ అక్షయమైనటువంటి ఆహారం కొరకు మీరు కష్టపడుడి అన్నాడు. మన ఆత్మకు ఆహారము వాక్యము. వాక్యము కొరకు కష్టపడమని చెప్తుంది ప్రియులారా బైబుల్. ఈరోజు మనం వాక్యం కొరకు ఏదైనా కష్టపడుతున్నామా ఒకసారి ఆలోచన చేద్దాం ప్రియులారా. ఉందా ఏదైనా కష్టం? ఏ కష్టం లేదు. ఏదో సింపుల్గా మందిరానికి వచ్చి అలా కూర్చొని వింటున్నాము, ఇదే ఏదో కష్టంగా మనం భావిస్తుంటాం ప్రియులారా. నిత్య జీవము పరలోకం మనం పొందుకోవాలంటే దేవుడిచ్చినటువంటి అరవై డెబ్బై ఎనభై సంవత్సరాల కాలం దేవుడు చెప్పినట్టు ఈ భూమి మీద ఖచ్చితంగా మనిషి బ్రతకాలి. మన నిరీక్షణ ఏంటంటే తెలుసా, మనం పరలోకానికి వెళ్ళాలి. మన పౌరస్థితి పరలోకం ఉంది. దేవుని దగ్గర నుంచి వచ్చాం మనము. ఏదో మనం అనుకుంటే మనం రాలేదు ప్రియులారా. ఈ తరములో దేవుడు మనల్ని పుట్టించాలనుకున్నాడు, పుట్టించినాడు. మరణము ఆల్రెడీ ఆల్రెడీ అందరి మరణాలు ఎప్పుడు దేవుడు రాసేశాడు. అర్థమవుతుందా? ఎవరు ఎప్పుడు చనిపోవాలో దేవుడు దేవుడు ముందుగానే రాసేశాడు. నేను చెబుతున్నాను, మరణము ఎప్పుడు ఎవరికి ఏ రూపంలో వస్తుందో మనకైతే తెలియదు. కనుక మనమందరం సిద్ధపాటు కలిగి ఉండాలి. మనము చనిపోతే దేవుని దగ్గరికి వెళ్ళేవారిగా ఉండాలి. మనం మరణిస్తే నిత్య జీవానికి వెళ్ళేవారిగా ఉండాలి. నేను అడుగుతున్నాను ప్రియులారా, మన నిరీక్షణ ఎలా ఉండాలి తెలుసా? పరలోకం కొరకు ఉండాలి. ఈ భూమి మీద ఏదో ఆస్తుల కోసము, అంతస్తుల కోసము, దాని కొరకు దీని కొరకు కాదు, అవి పక్కన పెడదాం. ఇది చాలా చిన్న జీవితము. నిత్య జీవము పరలోకం అది శాశ్వతమైనది. దాని కొరకు మనము ప్రయాసపడాలి అంట ప్రియులారా. అపొస్తలుడైనటువంటి పౌలు గారు ఒక మంచి మంచి మాట కొరింథీయులకు రాస్తూ చెబుతున్నాడు. ఒక మాట చూద్దాం ప్రియులారా, చూడండి. కొరింథీ పత్రిక పదహైదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. అందరు జాగ్రత్తగా విందాం ప్రియులారా. అపొస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ప్రియులారా. ఈ జీవిత కాలమట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమయ్యుందుము. మళ్ళొకసారి చదువుదాం, మళ్ళొకసారి చదువుదాం. ఈ జీవిత కాలమట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమయ్యుందుము. జాగ్రత్త ఉండాలి ప్రియులారా, జాగ్రత్త ఉండాలి. ఇక్కడ రాయబడినటువంటి పౌలు గారు కొరింథులో ఉన్నటువంటి వారికి చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ జీవిత కాలమట్టుకే మన నిరీక్షణ ఉండకూడదు. చూడాలి, నా వైపు చూడాలి.
అమ్మ అడుగుతున్నాను, మీ నిరీక్షణ దేని వైపు ఉంది? మన నిరీక్షణ దేని వైపు ఉంది? ఈ భూమి మీద అరవై డెబ్బై ఎనభై సంవత్సరాల జీవితం కొరకే మనం ప్రయాసపడుతున్నాం. కానీ మనము చనిపోయిన తర్వాత నిత్య జీవము, శాశ్వతమైనటువంటి పరలోకం ఉంది. దాని కొరకు ప్రయాసపడాలి, కష్టపడాలి అనేటువంటి ఆలోచనలు కలిగి ఉన్నామా? ఈ జీవిత కాలం మట్టుకే కాదు మన నిరీక్షణ.